అందరికీ నమస్కారాలు ఫ్రెండ్. నేను మీ ఫ్రెండ్, మీ బ్రదర్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, నిన్న మనం వీడియో ముప్పై తొమ్మిది వేల మూడు వందల రూపాయలతోన ఆరు మందిని మనం రిఫరల్ చేస్తే వచ్చే ఆదాయం తెలుసుకున్నాం. ఈరోజు మనం ఆరు వేల రెండు వందలతోన మూడు స్లాట్లు కొనుగోలు చేస్తే చేసి ఆరు మందిని ఇంట్రడ్యూస్ చేస్తే ఏ రకమైన ఆదాయం వస్తుందో దాని గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్. ఆరు వేల రెండు వందలతోన నీవు మూడు స్లాట్లు కొనుగోలు చేసి ఆరు మందిని అదే మూడు స్లాట్లతో కొనిపించేటట్టు రిఫరల్ చేపిస్తే వచ్చే ఆదాయం చూద్దాం ఫ్రెండ్. ఫస్ట్ స్లాట్ వచ్చేసి పది పది డాలర్లు, రెండో స్లాట్లు స్లాట్ పద్దెనిమిది డాలర్లు, మూడో స్లాట్లు ముప్పై రెండు పాయింట్ నలభై, దాంతోపాటుగా గ్యాస్ ఫీజు ఒక ఐదు డాలర్లు. మొత్తం కలిపితే మనకు ఐఎన్ఆర్ లెక్కలో, మన ఇండియన్ కరెన్సీ లెక్కలో ఆరు వేల రెండు వందల రూపాయలు అవుతుందండి. ఈ విధంగా ఒకటో స్లాటు పది డాలర్లతోన, రెండో స్లాట్లు పద్దెనిమిది డాలర్లతోన, మూడో స్లాటు ముప్పై రెండు పాయింట్ నలభై డాలర్లతోన కొనుగోలు చేసి నీవు నీ కింద డౌన్ లైన్లో కూడా సేమ్ అదే ప్రాసెస్ చేస్తే ఫస్ట్ you first slot నీది, నీ కింద వన్ పర్సన్ వచ్చినప్పుడు ఈ ఫస్ట్ పర్సన్ది ఇన్కమ్ అనేది నీకు రాదు, ఇది అప్పర్ లైన్ కన్ వెళ్ళిపోతుంది ఫ్రెండ్. ఇది అప్పర్ లైన్ అనేది వెళ్ళిపోతుంది. నీవు ఇక్కడ రెండో స్లాట్లో ఉంటావు, ఫస్ట్ పర్సన్ వస్తే నీకు రెండో స్లాట్లో ఒకటో ఐడి కింద నీకు వస్తుంది. ఈ అమౌంట్ వచ్చేసి నీకు రాదు, ఇది కూడా రెండో స్లాట్లో కూడా అప్పర్ లైన్కి అనేది వెళ్ళిపోతుంది ఫ్రెండ్. ఫ్రెండ్ మీరు ఇక్కడ మూడో స్లాట్లో ఉంటారు, మీ కింద ఫస్ట్ పర్సన్ అంటే ఒకటి స్లాట్ రెండో స్లాట్లో వచ్చింది కదా, ఇక్కడ కూడా నీకు ఫస్ట్ పర్సన్ వచ్చినప్పుడు ఇక్కడ నీకు హోల్డ్లో ఉంటుంది ఫ్రెండ్. మూడో నీకు మూడో స్లాట్లో ఫస్ట్ పర్సన్ వచ్చినప్పుడు ఆ ఐడి అనేది హోల్డ్లో ఉంటుంది, అమౌంట్ ఎవరికి రాదు ఫ్రెండ్. ఇక్కడ నీకు సెకండ్ పర్సన్ వస్తున్నాడు, సెకండ్ పర్సన్ వచ్చినప్పుడు నీకు ఫస్ట్ స్లాట్లో రెండో ఐడి కింద వస్తుంది. ఈ రెండో ఐడి కింద మనం ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫస్ట్ ఐడి రెండో ఐడి వచ్చేసి నీకు ఇది అప్లైనర్కి వెళ్ళిపోతుంది, అప్లైన్ అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది, నీకు రాదు. ఈ రెండు ఒకటి రెండు అనేది అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది ఫ్రెండ్. సేమ్ ఇదే రెండో స్లాట్లో కూడా రెండో పర్సన్ వచ్చినప్పుడు నీకు రెండో ఐడి కింద వస్తుంది. ఇక్కడ కూడా నీకు ఒకటో ఐడి రెండో ఐడి రెండు అప్పర్ లైన్ అనేది వెళ్ళిపోతుంది, ఇక్కడ కూడా నీకు ఇన్కమ్ అయితే రాదండి. ఇక్కడ నీకు మూడో స్లాట్లో రెండో ఐడి వచ్చినప్పుడు ఇంతకుముందు ఒకటో ఐడి ఓల్డ్లో ఉన్నది కదా, ఆ ఓల్డ్లో ఉన్న అమౌంట్ రెండో ఐడి అమౌంట్ రెండు కలిసి నీకు నాలుగో స్లాట్ అనేది అప్గ్రేడ్ అంటే కొనుగోలు ఆటోమేటిక్గా కొనుగోలు చేయడం జరుగుతుంది. మనం ఇక్కడ వచ్చింది ఏంది, మూడు స్లాట్ల వరకే, ఒకటో స్లాటు రెండో స్లాటు మూడో స్లాట్ల వరకే. ఆ మూడో స్లాట్ల వరకు గ్యాస్ ఫీజుతో కనెక్షన్ కలుపుకొని ఆరు వేల రెండు వందల రూపాయలు అవుతుంది. ఇక్కడ నీకు ఆటోమేటిక్గా రెండు నాలుగో స్లాట్ అనేది కొనుగోలు చేయడం జరుగుతుంది, మూడో స్లాట్ రెండు బాక్సులు నిండినప్పుడు.
ఇక నీకు మూడో స్లాట్లో ఒకటి ఒకటో ఐడి రెండో ఐడి పడ్డప్పుడు ఆటోమేటిక్గా నీకు నాలుగో స్లాట్ అనేది ఆటో అప్గ్రేడ్ ద్వారా కొనుగోలు చేయడం జరుగుతుంది. దీని ఖరీదు ధర ఎంత అంటే డాలర్ల లెక్కలో యాభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు డాలర్లు, అంటే యాభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు అనేది దీని డాలర్ దీనికి డాలర్ రేట్ ఉంటుంది. నాలుగో స్లాట్ అనేది ఆటోమేటిక్గా అప్గ్రేడ్, అంటే నీ ప్రమేయం లేకుండా టీం ద్వారా వచ్చిన అమౌంట్ను ఆటోమేటిక్ ఆ అప్గ్రేడ్ ద్వారా ఇది కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇక నాలుగో పర్సన్ మూడో పర్సన్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఒకటో స్లాట్లో మూడో పర్సన్ వచ్చినప్పుడు నీకు ఇన్కమ్ ఈ ఈ బాక్స్లో పడ్డప్పుడు నీకు ఇన్కమ్ వస్తుంది. తొమ్మిది డాలర్లు అనేది నీకు ఇన్కమ్ రానికి అవకాశం ఉందండి. రెండో స్లాట్లో నీకు మూడో ఐడి పడ్డప్పుడు ఇది ఇన్కమ్ ఐడి, అంటే దీంట్లో ఈ బాక్స్ నిండినప్పుడు నీకు ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. ఇది డాలర్లో వస్తుంది. ఎంత వస్తుంది అంటే పదహారు పాయింట్ ఇరవై డాలర్లు అనేది మనకు ఇన్కమ్ రానికి అవకాశం ఉంది అండి. మూడో స్లాట్లో మూడో ఐడి పడ్డప్పుడు నీ ఐడి రీబర్త్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నీకు three mechanic S three mechanism ఉంటుంది కాబట్టి ఎస్ త్రీ మెకానిజంలో మూడు ఐడీలు పడ్డప్పుడు మూడు ఐడి అనేది నీ ఐడి ఐడి అనేది రీబర్త్ కానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఫ్రెండ్ ఇక్కడ ఫస్ట్ స్లాట్లో నాలుగో పర్సన్ వచ్చినప్పుడు కూడా నీకు ఇది ఇన్కమ్ ఐడి ఉంది, ఇది కూడా నీకు ఇన్కమ్ వస్తుంది. ఈ ఐడి పడ్డప్పుడు ఎంత, ఇది కూడా తొమ్మిది డాలర్లు రానికి అవకాశం ఉందండి. ఫ్రెండ్ ఇక్కడ రెండో స్లాట్లో నాలుగో ఐడి పడ్డప్పుడు ఇది కూడా నీకు ఇన్కమ్ కింద ఇన్కమ్ ఐడి ఉంది, ఇన్కమ్ వస్తుంది. పదహారు పాయింట్ ఇరవై డాలర్లు అనేది ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. సరే, ఇక్కడ మూడో స్లాట్లో నాలుగో ఐడి పడ్డప్పుడు ఇది నీకు ఇన్కమ్ ఐడి వస్తుంది, ఇన్కమ్ వస్తుంది దీని మీద. ఒకటో స్లాట్ ఒకటో ఐడి రెండో ఐడి పడ్డప్పుడు ఆ రెండింటిని కలిపి నాలుగో ఐడి కొనుగోలు చేసింది. మూడో బాక్స్ నిండినప్పుడు నీ ఐడిని రీబర్త్ చేసింది. నాలుగో ఐడి పడ్డప్పుడు దీని మీద నీకు ఇన్కమ్ వస్తుంది. ఇరవై తొమ్మిది డాలర్లు ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై డాలర్లు అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్ ఇప్పుడు ఒకటో స్లాట్ ఒకటో స్లాట్లో ఐదో పర్సన్ వచ్చినప్పుడు ఐదో పర్సన్ది కూడా మనకు ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. ఎంత, ఇది కూడా తొమ్మిది డాలర్లు. ఒకటి రెండు మూడు అంటే ఒకటి రెండు అప్పర్ లైన్కి వెళ్తుంది, మూడు నాలుగు ఐదు ఇన్కమ్ వస్తుంది. తొమ్మిది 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 ఇట్లా ఇరవై ఏడు డాలర్లు రానికి అవకాశం ఉంది. రెండో స్లాట్లో నీకు ఐదో ఐడి పడ్డప్పుడు అంటే ఐదో పర్సన్ వచ్చినప్పుడు నీకు ఇది కూడా ఇన్కమ్ పే పేమెంట్ వస్తుంది. ఒకటి ఒకటో ఐడి రెండో ఐడి వచ్చినప్పుడు అప్పర్ లైన్కి వెళ్ళిపోతుంది. మూడు నాలుగు ఐదు ఈ ఐడీలకు నీకు ఇన్కమ్ అనేది వస్తుంది. పదహారు పాయింట్ ఇరవై డాలర్ల చొప్పున వస్తుంది ఫ్రెండ్. మూ ఫ్రెండ్ ఇక్కడ మూడో స్లాట్లో ఐదో ఐడి పడ్డప్పుడు కూడా మనకు ఇన్కమ్ రానికి అవకాశం ఉంది. లేదా ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై డాలర్లు అనేది వస్తుంది ఫ్రెండ్. ఒకటి రెండు అప్గ్రేడ్ అయ్యి నాలుగో స్లాట్ను కొన్నది, మూడు నీది రీబర్త్ అయింది, నాలుగో ఐడి ఇన్కమ్ వస్తుంది, ఐదో ఐడి కూడా ఇన్కమ్ వస్తుంది ఫ్రెండ్.
ఇప్పుడు ఫస్ట్ స్లాట్లో ఆరో పర్సన్ వస్తుంది, అంటే ఆరో ఐడి వచ్చింది. ఆరో ఐడి వచ్చినప్పుడు నీకు ఫస్ట్ స్లాట్ రీబర్త్ అవుతుంది. ఇప్పటి వరకు నీకు మూడు పేమెంట్లు వచ్చినాయి, నాలుగు మూడు నాలుగు ఐదు ఐడీల పేమెంట్లు వచ్చినాయి. ఆ విధంగా నీకు ఫస్ట్ స్లాట్ నుంచి ఇరవై ఏడు డాలర్లు అనేది పేమెంట్ రావడం జరిగింది ఫ్రెండ్. ఓకే ఫ్రెండ్, రెండో స్లాట్లో ఆరో ఆరో ఐడి పడ్డప్పుడు ఇది కూడా నీ ఐడిని రీబర్త్ చేస్తుంది. ఇక్కడ ఒకటి ఒకటో ఐడి, రెండో ఐడి అప్పర్ లైన్కి వెళ్ళినాయి, మూడో ఐడి, నాలుగో ఐడి, ఐదో ఐడి నీకు పేమెంట్ వచ్చింది. ఈ విధంగా నీకు నలభై ఎనిమిది పాయింట్ అరవై డాలర్లు అనేది ఈ రెండో స్లాట్ నుంచి రావడం జరిగింది ఫ్రెండ్ ఇన్కమ్. మూడో స్లాట్లో నీకు ఆరో ఐడి పడ్డప్పుడు ఇది మళ్ళీ నీది రీబర్త్ అవుతుంది. ఇది ఎస్ త్రీ మెకానిజం కాబట్టి ఎస్ త్రీ ఎస్ త్రీ మెకానిజంలో రెండు సార్లు రీబర్త్ కనుక అవకాశం ఉంది. ఎన్నిసార్లు రీబర్త్ అయితే అంత ఇన్కమ్ రానికి మనకు అవకాశం ఉంటుందండి. ఇక్కడ మనకు నాలుగో ఐడి, ఐదో ఐడి మీద నీకు ఇన్కమ్ వస్తుంది వచ్చింది ఇరవై తొమ్మిది పాయింట్ ఇరవై చొప్పున నీకు నలభై ఎనిమిది పాయింట్ నలభై డాలర్లు రానికే అవకాశం ఉంది ఫ్రెండ్. ఫ్రెండ్ ఇప్పటి వరకు మనకు వచ్చిన ఇన్కమ్ అంటే మనం ఆరు వేల రెండు వందల రూపాయలతోన మూడు స్లాట్లు కొనుగోలు చేసి అదే సేమ్ మూడు స్లాట్లతో ఒక ఆరు మందిని కనుక మీరు ఇంట్రడ్యూస్ చేస్తే, అంటే మీరు రీ మన రిఫరల్ చేస్తే వాళ్ళ నుంచి మీకు వచ్చే ఇన్కమ్ చూడండి. ఒకటో స్లాట్ నుంచి నీకు ఇరవై ఏడు డాలర్లు వస్తుంది, రెండో స్లాట్ నుంచి నలభై ఎనిమిది పాయింట్ అరవై డాలర్లు వస్తుంది, మూడో స్లాట్ నుంచి నలభై ఎనిమిది పాయింట్ నలభై డాలర్లు వస్తుంది. మొత్తం డాలర్లు నీకు నూట ఇరవై నాలుగు డాలర్లు వస్తుంది. నూట ఇరవై నాలుగు డాలర్లు ఇంటూ తొంభై నాలుగు రూపాయలకి వేసుకుంటే పదకొండు వేల ఆరు వందల యాభై ఆరు రూపాయలు అవుతుంది. అట్లాగే నాలుగో స్లాట్ కూడా దాన్ని మనం రీ ఆటోమేటిక్గా అప్గ్రేడ్ అయింది కదా, ఇది ఎవరికి టీం ద్వారా వచ్చిన ఇన్కమే కాబట్టి అది కూడా మనం కౌంట్ చేసుకుంటే అది కూడా నలభై ఎనిమిది పాయింట్ నలభై డాలర్లు అంటే మనకు తొంభై నాలుగు రూపాయలు లెక్కేసుకుంటే నాలుగు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. మొత్తం నీకు వచ్చిన ఇన్కమ్ పదహారు వేల రెండు వందల ఐదు రూపాయలు వచ్చిందండి. ఒక్కటి మన ఇది ఒకటో స్లాట్ నుంచి మూడో స్లాట్ వరకు చేసి ఒక ఆరు మందిని మనకు తెలిసిన వాళ్ళను రిఫరల్ చేయడం ద్వారా మనకు వచ్చిన ఇన్కమ్ అది. ఓకే ఫ్రెండ్, మనం తక్కువ పేమెంట్తోన అంటే ముప్పై తొమ్మిది వేల మూడు వందలు కాకుండా కేవలం ఆరు వేల రెండు వందలతోన కూడా చేసుకోవచ్చు. కాకుంటే స్టార్టింగ్లో అమౌంట్ తక్కువ ఉన్నా మనకు వచ్చేది తక్కువ ఉంటుంది. అదేవిధంగా మనం పన్నెండు స్లాట్ల వరకు కూడా పెంచుకుంటూ పోవచ్చు, మంచి ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, నా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. మీకు నేను చేసిన ఏ వీడియో అయినా మునుముందుగా మీకు నోటిఫికేషన్ రూపేణా మీకు ముందే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు ఎవరైతే పంపినరో ఆ పంపిన వాళ్ళకు మీరు ఫోన్ చేసి సంప్రదించండి, లేదు డైరెక్ట్గా నాదే చేసి చూసినంటే నన్నే సంప్రదించండి. కానీ మొత్తం మీద అయితే జైన్ కాండి. ఓకే.